తెలంగాణలో గంజాయి చాక్లెట్ల వాడకం పెరిగిపోతోందా? విద్యార్థులు టార్గెట్గా డ్రగ్స్ పెడ్లర్స్ చెలరేగిపోతున్నారా? ఆయుర్వేద మందుల మాటున గంజాయి చాక్లెట్లు ఆన్లైన్లో విక్రయిస్తున్నారా? యాంటీ నార్కోటిక్స్ బ్యూరో అధికారుల విచారణలో తేలిందేమిటి?
కుదిరితే డ్రగ్స్, లేకపోతే గంజాయి, ఏదేమైనా మత్తు కావాల్సిందే అనే కల్చర్ యూత్లో పెరిగిపోయింది. పల్లెల్లో గంజాయి పంట పండిస్తుంటే బస్తీలో డ్రగ్స్ పెడ్లర్స్ పుట్టుకొస్తున్నారు. అక్కడి నుంచి మెట్రోలకు డ్రగ్స్ సప్లై చేస్తున్నారు. ఇప్పుడు ట్రెండ్ మారింది. ఏకంగా ఈ కామర్స్ వెబ్సైట్ల ద్వారా మాదక ద్రవ్యాలు సరఫరా చేస్తున్నారు. ఏ డ్రగ్ కావాలంటే అది విక్రయిస్తున్నారు. మత్తు పదార్థాల అమ్మకం కావడంతో అందిన కాడికి దండుకుంటున్నారు. ఆన్లైన్లో గంజాయి చాక్లెట్స్ ని విక్రయిస్తున్న ఇండియా మార్ట్ వ్యవహారం సంచలనం సృష్టించింది. కొంతకాలంగా ఇండియా మార్ట్ ఆన్లైన్లో గంజాయి చాక్లెట్లను విక్రయిస్తున్నట్టు పోలీసుల ఆపరేషన్ డెకాయిట్లో తేలింది. టీజీఏఎన్బీ డైరెక్టర్ సందీప్ శాండిల్య బృందం చేపట్టిన ఆపరేషన్ డెకాయిట్లో కీలక విషయాలు వెలుగుచూశాయి. ఇండియా మార్ట్లో గంజాయి చాక్లెట్లను ఆర్డర్ పెట్టారు. డెలివరీ చేసిన చాక్లెట్లను పరీక్షలు చేయించి వాటిలో గంజాయి ఉన్నట్లు గుర్తించారు. దర్యాప్తును ముమ్మరం చేసిన పోలీసులు రాజస్థాన్, యూపీలో ఉన్న ఎనిమిది కంపెనీలను గుర్తించారు. టీజీఏఎన్బీ అధికారులు ఎన్సీబీ దృష్టికి తీసుకువెళ్లి వారితో కలిసి ఉత్తరప్రదేశ్కు వెళ్లారు. గంజాయి చాక్లెట్లను విక్రయించే రెండు కంపెనీలను గుర్తించి యజమానులను అరెస్టు చేశారు. అలాగే రాజస్థాన్లో ఏడు కంపెనీలను గుర్తించి నమూనాలు సేకరించారు. వాటిని ఫోరెన్సిక్ ల్యాబ్కి ఇవ్వడంతో నివేదిక ఆధారంగా చర్యలు తీసుకోవాలని నిర్ణయించారు. తెలంగాణలో ఇటీవల గంజాయి చాక్లెట్లు పట్టుబడుతున్న కేసులు పెరిగిపోతున్నాయి. గ్రామాల నుంచి నగరాల దాకా పాన్ షాపులు, కిరాణా షాపుల్లోనూ గంజాయి చాక్లెట్లు విక్రయిస్తున్నట్టు పోలీసుల విచారణలో తేలింది. సైబరాబాద్లో ఇరవై, హైదరాబాద్లో పది, రాచకొండలో నాలుగు కేసులు నమోదయ్యాయి. అలాగే నల్గొండ, మెదక్, రాజన్న సిరిసిల్ల, రామగుండం, సంగారెడ్డి, వరంగల్, నారాయణపేట్, భద్రాద్రి కొత్తగూడెం పోలీస్ స్టేషన్లలో ఒక్కో కేసు చొప్పున నమోదయ్యాయి. అంతేకాదు, గంజాయి, గంజాయి చాక్లెట్లు సేవిస్తున్న మైనర్లు ముదుర్లులా ప్రవర్తిస్తున్నట్లు కొన్ని ఘటనల్లో తేలింది. నిజామాబాద్కు చెందిన కొందరు బాలలు గంజాయి చాక్లెట్లకు బానిసలయ్యారు. మరో సంపన్న కుటుంబానికి చెందిన బాలుణ్ణి గంజాయి చాక్లెట్లు అలవాటు చేయించేందుకు ప్రయత్నించారు. కొత్తూరు, చిట్యాల, మొయినాబాద్ తదితర ప్రాంతాలలోని పాఠశాలల సమీపంలోని కిరాణా, ఇతర షాపుల్లో గంజాయి చాక్లెట్ల దందా సాగినట్టు గుర్తించారు. రెండు వేల ఇరవై రెండు నుంచి ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా గంజాయి చాక్లెట్లకు సంబంధించి ఏకంగా నలభై రెండు కేసులు నమోదయ్యాయి. ఎక్కువ కేసుల్లో గంజాయి చాక్లెట్లు e commerce website India Mart ద్వారా విక్రయిస్తున్నట్టు బయటపడింది. ఈ వ్యవహారాన్ని తీవ్రంగా పరిగణించిన తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరో అధికారులు వ్యూహాత్మకంగా వ్యవహరించారు. కేంద్రం అధీనంలోని నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరోతో కలిసి ఉత్తరప్రదేశ్, రాజస్థాన్లోని ఎనిమిది ఫ్యాక్టరీలను మూయించారు. వీరు ఆయుర్వేద మందుల పేరుతో విక్రయిస్తున్నారు. యూపీ, రాజస్థాన్లలో తయారవుతున్న గంజాయి చాక్లెట్లు ఇండియా మార్ట్ వెబ్సైట్ ద్వారా అమ్ముతున్నారు.
ఆన్లైన్లో ఆర్డర్ పెట్టిన వారికి కొరియర్ ద్వారా వీటిని డెలివరీ చేస్తున్నారు. పలు బ్రాండ్ల పేరుతో ఆయుర్వేద మందులని ప్యాకెట్లు ప్రింట్ చేస్తున్నారు. ఇరవై ఒక్కేళ్లు పైబడిన వారికి అమ్మాలనే హెచ్చరికను ముద్రిస్తున్నారు. విద్యాసంస్థల సమీపంలో ఉన్న దుకాణాల ద్వారా విద్యార్థులకు ఈ గంజాయి చాక్లెట్లను చేరవేస్తున్నట్టు టీజీఏఎన్బీ దృష్టికొచ్చింది. అయితే ఆయుర్వేద మందులను డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఆధారంగానే విక్రయించాలి. కానీ అవేవీ లేకుండానే ఆన్లైన్లో ఆయుర్వేద మందుల పేరు చెప్పి అమ్ముతున్నారు. ఈ విషయంపై అనుమానమొచ్చిన అధికారులు లోతుగా ఆరా తీయడంతో డొంకంతా కదిలింది. అయితే డ్రగ్స్ కు సంబంధించిన కేసుల నమోదుకు వినియోగించే ఎన్డీపీసీ యాక్ట్ ఎంత కఠినమైందో అంతే సున్నితమైంది. అందులోని నిబంధనలు ఖచ్చితంగా పాటించకపోతే కోర్టులో కేసులు నిలబడవు. దాంతో అధికారులు డెకాయ్ ఆపరేషన్ చేశారు. సాక్షుల సమక్షంలోనే ఇండియా మార్ట్ నుంచి ఆర్డర్ తెప్పించారు. సిఓడి కాకుండా తమ అధికారిక ఖాతా నుంచే నగదు చెల్లించారు. సదరు కంపెనీ కొరియర్లు పంపిన చాక్లెట్లను పంచ్ విట్నెస్ సమక్షంలోనే తీసుకుని పంచనామా నిర్వహించారు. ఆపై ఈ వ్యవహారాన్ని వివరిస్తూ ఫిలిం నగర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీని ఆధారంగా నమోదైన కేసులో ఆ కంపెనీ యజమానిని నిందితుడిగా చేర్చారు. ఎన్సీబీ సహకారంతో యూపీలో దాడులు నిర్వహించారు. బివ్రాన్ జిల్లాలో ఉన్న కంపెనీపై దాడి చేసి ఇద్దరు కంపెనీ యజమానులను అరెస్టు చేశారు. మరో ఏడు కంపెనీల్లోనూ సోదాలు చేసి నమూనాలు సేకరించారు. ఫోరెన్సిక్ నివేదికల ఆధారంగా తదుపరి చర్యలు తీసుకోవాలని నిర్ణయించారు. ఈ గంజాయి చాక్లెట్ల విక్రయానికి సంబంధించి ఇండియా మార్ట్కు టీజీఏఎన్బీ నోటీసులు పంపించింది. దీంతో స్పందించిన సదరు సంస్థ తమ వెబ్సైట్లోని ఈ తరహా ఉత్పత్తులను తొలగించింది. వీటిని డెలివరీ చేసిన కొరియర్ సంస్థలను బాధ్యులను చేస్తూ నోటీసులివ్వాలని అధికారులు నిర్ణయించారు.